Welcome to Janabheri news. భూ సమస్యలన్నీ అధికారులు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ పి.రంజిత్ బాషా చెప్పారు. జగనన్నకు చెప్దాం స్పందన కార్యక్రమం పర్చూరు మండలం ఇంకొల్లు రోడ్డులోని అద్దంకి నాంచారమ్మ కళ్యాణ మండపంలో బుధవారం జరిగింది. మండలంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు వినతి పత్రాల ద్వారా మా సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. జగనన్నకు చెప్దాం స్పందన పోర్టల్లో నమోదైన అర్జీలకు అధికారులు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ చెప్పారు. గ్రామాలలో భూ సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. బుధవారం క్షేత్రస్థాయిలో నిర్వహించిన స్పందనలో ముప్పై ఐదు అర్జీలు నమోదయ్యాయన్నారు. తొంభై రోజుల్లో ఇంటి స్థలం కార్యక్రమం కింద దరఖాస్తులు చేసుకున్న నిరుపేదలను గుర్తించాలన్నారు. అర్హులైన వారికి తక్షణమే ఇంటి స్థలం కేటాయించాలన్నారు. జేకేసీలో నమోదైన దరఖాస్తులన్నీ నిశితంగా పరిశీలించి పరిష్కరించాలని కోరారు. గతంలో వచ్చిన అర్జీలలో యాభై ఆరు పునరావృతం కావడంపై అధికారులను నిలదీశారు. సక్రమంగా పరిష్కరించకపోవడంతోనే బాధితులు తిరిగి అర్జీలు పెట్టుకున్నారని స్పష్టం చేశారు. బాధితులకు న్యాయం జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన పలు సూచనలు చేశారు.
Sir sir
ఈరోజు జగనన్నకు చెబుదాం మండల్ లెవెల్ జేకేసీలో భాగంగా ఈరోజు పర్చూరు మండల హెడ్ క్వార్టర్స్కి రావడం జరిగింది. ఈరోజు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి గ్రీవెన్స్ తీసుకొని రావడం జరిగింది. సో దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా అప్లికేషన్స్ వచ్చాయి. సో అన్నీ కూడా చూడడం జరిగింది. వీటిలో మెయిన్గా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, బిల్స్ పెండింగ్, ఇవన్నీ కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి, ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటు రీఓపెన్ కేసెస్, అంటే ప్రజలు ఏదైనా మళ్ళీ రీఓపెన్ చేసుకుంటే ఆ కేసెస్ కూడా వెరిఫై చేయడం జరిగింది. వీటిలో ఎక్కువగా పంచాయతీ సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. సో వాటిని ఇమ్మీడియట్గా ఈఓ పిఎన్ఆర్డీకి కొంచెం పంచాయతీ సెక్రటరీ చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని కొన్ని అప్లికేషన్స్ హౌసింగ్ గురించి వచ్చాయి. సో వాళ్ళందరూ నైంటీ డేస్ ప్రోగ్రాంలో ఉన్నారు. వాళ్ళకు కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. సో అవన్నీ చేసిన తర్వాత వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ మండలంలో దాదాపు ఒక యాభై ఆరు కేసులు రీఓపెన్లో వచ్చాయి. టోటల్గా ఉన్న వాటిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని కూడా రిడ్రెసల్ పెండింగ్ బియాండ్ ఎస్ఎల్లో చేశారు.
ప్రతి ఒక్కరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.